నమస్తే అండి, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఈరోజు ఏ మ్యారేజ్ ప్రొఫైల్ తీసుకువచ్చానో చూడాలనుందా? ఉంటుందండి, ఎందుకంటే మ్యాచ్ వచ్చింది ఎక్కడి నుంచి మరి? జ్యోతి మ్యాట్రిమోనీ నుంచి కదా. ఆ మాత్రం ఆతృత ఉండదా మరి? లేట్ చేయకుండా లాక్ చేయకుండా అబ్బాయి తరపు సంబంధమా అమ్మాయి తరపు సంబంధమా చెప్పమని తిట్టుకుంటూ ఉంటారు కదా, నాకు తెలుసు. అక్కడికే వచ్చేస్తున్నా. అయితే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే పెళ్ళంటే లైఫ్ అంతా కంటిన్యూ అయ్యే ఒక ఎమోషన్. పెళ్ళైన కొన్నేళ్లకే మ్యారేజ్ ఆల్బమ్ తిరగేస్తే అప్పటి హ్యాపీ మూమెంట్స్ కళ్ళెదుట కదలాడుతూ ఉంటాయి, ఆనంద బాష్పాలు తిరుగుతూ ఉంటాయి. అలా జరగాలంటే ఆ జంట కాపురం పచ్చగా ఉండాలి, ఆ జంట కాపురం హ్యాపీగా ఉండాలి కదా. అలా ఉండాలి అంటే జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారానే సెట్ చేసిన సంబంధం అయి ఉండాలి. ఇక అర్థమైందనుకుంటా, లేట్ చేయకుండా విషయానికి వచ్చేయమంటారా? సరే, ఇప్పుడు మ్యారేజ్ ప్రొఫైల్ గురించి వస్తే నేను ఇప్పుడు చెప్పబోయేది అమ్మాయి తరపున లేకపోతే అబ్బాయి తరపున అంటే అమ్మాయి తరపునే. అమ్మాయి పేరు సీతామహాలక్ష్మి. చాలా మంచి అమ్మాయి అండి. సంగీతము నాట్యము వచ్చి పెద్దవాళ్ళంటే గౌరవం ఇస్తుంది, విలువలుంది, వంటలు బాగా చేస్తుందంట. ఆశ దోశ ఇలాంటివి పాత సినిమాల్లో తప్ప ఈ జనరేషన్లో ఎక్స్పెక్ట్ చేయడం అత్యాశ అవుతుంది. అదృష్టం బాగుంటే అలాంటి అమ్మాయిలు కూడా భార్యలుగా రాకపోరు కదా. అట్ the same time అమ్మాయిలు కూడా శ్రీరాముడి లాంటి అబ్బాయినే కోరుకుంటూ ఉంటారు. అసలు ప్రొఫైల్లోకి వచ్చేస్తే అమ్మాయి పేరు జాహ్నవి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, date of birth December thirty eighth nineteen ninety five. అమ్మాయికి yearly twenty four lakhs package వస్తుంది. క్యాస్ట్ రెడ్డీస్. గత నాలుగేళ్లుగా ముంబైలోనే ఉంటుంది. Well settled family. జాహ్నవికి ఒక సిస్టర్ ఉన్నారు. తను హైయర్ స్టడీస్ చేస్తుంది. జాహ్నవి ఇప్పుడు ప్రస్తుతం ముంబైలోనే ఉంది కాబట్టి ముంబైలో ఉన్న జాబ్ చేసే అబ్బాయి కోసమే వెతుకుతున్నారు. తను already twenty four lakhs draw చేస్తుంది కాబట్టి మినిమం థర్టీ ల్యాక్స్ ఉన్న అబ్బాయి అయితే ఓకే అనుకుంటున్నారు. గవర్నమెంట్ జాబ్ అయినా ఓకే. ముంబైలో రెడ్డి క్యాస్ట్కి సంబంధించి మంచిగా సెటిల్ అయిన గవర్నమెంట్ ఎంప్లాయీ అన్న వాళ్ళు ఓకే అని ఫీల్ అవుతున్నారు. చూసారు కదండి ఈ ప్రొఫైల్ని. ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని. లేదా మీరు సంప్రదించవలసిన website Hindu matrimony dot net, Jyothi matrimony dot com.